Breaking news చూస్తున్నాం. కాసేపట్లో తెలంగాణ భవన్కు రాబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్. గులాబీ దళపతి సారథ్యంలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరు కాబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలు ముగిశాక చాలా పరిమితంగా పార్టీ ఆఫీస్కు వచ్చారు కేసీఆర్. ఇప్పుడు బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు సమీపిస్తూ ఉండడంతో ఆ వేడుకల నిర్వహణపై పార్టీ ఫోకస్ పెట్టింది. అదేవిధంగా పార్టీ సభ్యత్వ నమోదుపైన నేతలు దృష్టి సారించారు. ఈ రెండు అంశాలపై పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వంపై చేపట్టాల్సిన పోరాటంపై కూడా స్పష్టత ఇవ్వనున్నారు పార్టీ అధినేత. రైట్, తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి కేసీఆర్ హాజరవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి, కేసీఆర్ బీఆర్ఎస్ భవన్కు చేరుకున్నారా? నేతలకు ఎటువంటి దిశానిర్దేశం చేయనున్నారు? ప్రస్తుతానికి సంబంధించి పోరాటాలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
మురళి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మరి కాసేపట్లోనే ఆయన తెలంగాణ భవన్ కు చేరుకోనున్నారు. ప్రధానంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి విస్తృత స్థాయి సమావేశం సంబంధించి ఇప్పటికే తెలంగాణ భవన్ లో ఏర్పాట్లు చేశారు. దానికి తోడు ఒకవైపు పార్టీకి సంబంధించి గత ఆరు నెలలుగా కేసీఆర్ బయటకు వెళ్ళలేదు. నిన్న కేసీఆర్ బర్త్డే సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా పార్టీ శ్రేణులంతా కూడా హడావుడి చేశారు. ఈ క్రమంలోనే పార్టీని క్యాడర్ని యాక్టివేట్ చేయడం కోసం కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఎక్కడికక్కడ కూడా పార్టీకి సంబంధించినటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా ఒకవైపు లోకల్ బాడీ ఎలక్షన్స్ తో పాటు మిగతా వివిధ విభాగాలకు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా యాక్టివేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా పార్టీ నిర్మాణంతో పాటు ఈ ఏప్రిల్ ఇరవై ఏడుకు పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ వేడుకలు చేసుకోబోతుంది. దీనికి సంబంధించి కూడా ఒక కార్యాచరణను సిద్ధం చేయాలని భావిస్తున్నారు. అందులో భాగంగానే కేసీఆర్ ఈ రోజు తెలంగాణ భవన్ కు వచ్చిన తర్వాత పార్టీ కార్యకర్తల నాయకత్వం కూడా చర్చించి రానున్న రోజుల్లో తెలంగాణలో ఎలాంటి ఆ పోరాటాలు చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయంలో దీనికి సంబంధించి ఎలాంటి విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్లాలని సంబంధించి కూడా కేసీఆర్ పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నారు. అందులో భాగంగానే ఆ ప్రధానంగా దీనికి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ మొత్తానికైతే పార్టీ క్యాడర్ కు ఆ ఎలాంటి పోరాటాలు, పార్టీ నిర్మాణం పట్ల ఎలా వ్యవహరించాలని సంబంధించి చెప్ప తెలియజేయనున్నారు. మరోవైపు సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించి ఒక భారీ బహిరంగ సభనైతే ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే కేసీఆర్ ఈ సమావేశం ఉద్దేశించి ప్రసంగిస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు తెలంగాణ భవన్ కు చేరుకోనున్నటువంటి కేసీఆర్ ఆ పార్టీ క్యాడర్తోని మాట్లాడతారు. ఆ తర్వాత వారికి సంబంధించిన రానున్న రోజుల్లో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, గత పది నెలలుగా కాంగ్రెస్ పాలనలో జరిగినటువంటి ఆ పోరాటాలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్లాలనే విషయం కూడా వారికి తెలియజేయనున్నారు. అందులో భాగంగానే వివిధ అంశాలకు సంబంధించినటువంటి కేసీఆర్ పార్టీ క్యాడర్తో చర్చిస్తారు. ఇప్పటికే నాలుగు వందల మంది పార్టీ నేతల్ని telangana bhavan కు ఆ ఇప్పటికే ఆహ్వానించారు. వారందరూ కూడా రాబోతున్నారు. వైపు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, వారితో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. మాజీ డీసీసీబీ చైర్మన్లు, డీసీఎంఏ చైర్మన్లు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా నాలుగు వందల మందిని, రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో సహా నాలుగు వందల మందిని ఈ సమావేశానికి ఆహ్వానించారు. వారందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్న వారందరూ కూడా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి telangana గ్రౌండ్ లో పూర్తిగా వ్యతిరేకత ఇప్పటికే ప్రబలుతుంది, దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయలేకపోతున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే భావిస్తుంది. ఒకవైపు హరీష్ రావు, కేటీఆర్, కవిత నిత్యం ప్రజల్లో వివిధ జిల్లాల్లో పర్యటిస్తూ వారందరినీ కూడా దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఆ కార్యాచరణతో ముందుకు పోతున్నారు. వివిధ అంశాలపైన పోరాటాలు చేస్తున్నారు. ఒకవైపు రైతు ఆత్మహత్యల విషయంలో కావచ్చు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల విషయంలో కావచ్చు, లగిచర్ల భూముల సేకరణ సంబంధించిన ఉద్యమాలు కావచ్చు, వివిధ అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రానున్న రోజుల్లో మరింతగా ముందుకు వెళ్లడం కోసం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు కేసీఆర్ ఈరోజు జరిగేటువంటి సమావేశంలో పార్టీ క్యాడర్ కు రానున్న రోజుల్లో ఎలా వ్యవహరించాలి, ఏం చేయాలనే విషయం సంబంధించి ఒక దిశానిర్దేశం చేస్తారు. దాంతో పాటు క్యాడర్ కు సంబంధించి పార్టీ నిర్మాణం కోసం వివిధ విభాగాలను ఇప్పటికే మహిళా విభాగం, యువజన విభాగం, కార్మిక విభాగం, విద్యార్థి విభాగంతో పాటు వివిధ విభాగాలని మరింతగా బలోపేతం చేయడం కోసం కొత్త కమిటీలు వేయనున్నారు. మరోవైపు ఏప్రిల్లో పార్టీకి సంబంధించిన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్మాణాన్ని పూర్తి చేసుకుని అక్టోబర్, నవంబర్, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పార్టీ అధ్యక్ష ఎన్నికలు నిర్వహించడానికి కూడా సిద్ధమవుతున్నారు. మురళి,
ఎస్, కార్యాచరణకు సంబంధించి ప్రజా సమస్యల మీద పోరాటం విషయంలో పర్టికులర్గా ఒక కార్యాచరణ రూపొందించి నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా నేతలు చెప్తూ ఉన్నారు?
ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఇప్పటికే కొంత చర్చ కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా ఇప్పటికే ఒకవైపు కేసీఆర్ చరిస్మా మీద పార్టీ నడుస్తూ ఉంది. ఆయన సంబంధించినటువంటి పేరు ఇమేజ్ తోనే పార్టీ అంతా కూడా ముందుకెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా పార్టీ నిర్మాణానికి సంబంధించి ఖచ్చితంగా ఒక స్పష్టమైన ముందుకు వెళ్ళాలి. ఇక నుంచి పార్టీ కేవలం కేసీఆర్ పేరుతోనే కాకుండా, కేసీఆర్ చరిస్మాతోనే కాకుండా పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి ఒక నిర్మాణం గ్రామ స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు ఖచ్చితంగా పటిష్టంగా చేయాలనేది కూడా కేసీఆర్ ఆలోచనగా ఉంది. అందులో భాగంగానే ఇందులో ప్రధానంగా ఇప్పటికే వివిధ విభాగాలు గ్రామ స్థాయి కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా స్ట్రెంథెన్ చేయాలని చెప్పి భావిస్తున్నారు. అందులో దానికి సంబంధించి ఇప్పటికే మొత్తం వచ్చే ఏప్రిల్ ఇరవై ఏడు నాటికి పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాటికి దానికి సంబంధించినటువంటి పార్టీ మెంబర్షిప్ ని కంప్లీట్ చేసి గ్రామ స్థాయి కమిటీని పూర్తి చేసి రాష్ట్ర స్థాయి కార్యవర్గాన్ని వేసుకొని వివిధ అనుబంధ విభాగాన్ని స్ట్రెంథెన్ చేసుకుని గ్రౌండ్ లోకి వెళ్లాలని భావిస్తారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్స్ కు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఆ ఒక పటిష్టమైన కార్యాచరణ ముందుకెళ్లడం కోసం కేసీఆర్ తన ఆలోచనల్ని పార్టీ నేతలతో పంచుకునే అవకాశం కనపడుతుంది. గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓటమి తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ వ్యాక్యూమ్ తనకు అనుకూలంగా మార్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయము. దీనికి బీజేపీ కాచుకూస్తున్న నేపథ్యంలో బీజేపీకి అవకాశం, ఆ స్కోప్ ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీ ఆ స్పేస్ ను ఆక్యుపై చేయాలని చెప్పేసి భావిస్తుంది. అందులో భాగంగానే కేసీఆర్ ఈ రోజు ఖచ్చితంగా తన ఈ సమావేశం ద్వారా పార్టీ క్యాడర్ కు ఒక స్పష్టమైన దిశానిర్దేశం చేస్తారు. త్వరలోనే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా కేసీఆర్ ఒకసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా పాల్గొంటారనే ఒక చర్చ అయితే కొనసాగుతూ ఉన్నది. మురళి.